అందరు బాగున్నారా? సరే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను healthy and happy life lead చేయాలనుకుంటున్నాను అని అనుకునే వాళ్ళకు ఈ వీడియో. అది ఏంటి అంటే, మనకున్న 24 అవర్స్ని మనము, ఇది చాలా రోజులుగా నేను వేయాలి ఈ వీడియో అనుకుంటున్నాను, ఇప్పుడు నాకు టైం దొరికింది కాబట్టి నేను చెప్తున్నాను. 24 అవర్స్ని మనము ఎంత సమర్థంగా వాడుకుంటున్నాము అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మెయిన్గా ఒక విషయం, ఈ 24 అవర్స్లో 7 to 8 hours మనము ఫస్ట్ నిద్ర కోసం కేటాయించేస్తున్నాం, ఓకేనా? సో ఇంకా రిమైనింగ్ ఉండే టైంని దేనికి, ఇంకో 9 to 5 అంటే మన వర్క్, కొంతమంది బిజినెస్ చేయొచ్చు, కొంతమంది వర్క్ చేయొచ్చు, ఏదైనా కూడా వర్క్ చేసే వాళ్ళు తీసుకుందాం. 9 to 5 వాళ్ళు ఇప్పుడు IT ఫీల్డ్లోనే అందరూ చాలామంది ఆల్మోస్ట్ అందరు కంప్యూటర్ ముందరే పనిచేస్తున్నారు. సో కంప్యూటర్ ముందర పనిచేసే వాళ్ళకు ఒక చిన్న చెడ్డ అలవాటు వచ్చేసింది. అదేమంటే 9 to 5 hours working hours అయితే 24 గంటల్లో ఏ టైం పడితే ఆ టైం వర్క్ చేయడమే. ఇప్పుడు పొద్దున్న లేసి 7 గంటలకు, లేదా కొంతమంది అయితే చాలా అడిక్టెడ్, ఆ ఫోన్లో కూడా కంపెనీ ఈమెయిల్స్ చెక్ చేయడము, కంపెనీ మెసేజెస్ చెక్ చేయడము, లేకపోతే వాళ్ళకి రిప్లైలు ఇవ్వడము, ఇంకా వర్కింగ్ అవర్స్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు 9 to 5 hours, 9 to 5 working hours అయితే కొంతమంది 7కి మీటింగ్లు పెట్టుకోవడము, లేకపోతే 5 తర్వాత మీటింగ్లు ఉండడము, ఇవన్నీ అవాయిడ్ చేయాలి. ఇవన్నీ అవాయిడ్ చేస్తే చాలా మంచిది. వర్క్ కంటూ ఒక టైం కేటాయించాలి. 9 to 5 ఇదే నా టైం, దీనికి ముందు నేను పని చేయకూడదు, దీనికి తర్వాత నేను పని చేయకూడదు అని మీరు ఖచ్చితంగా మీ మైండ్లో సెట్ చేసుకోవాలి. అండ్ ఈ టైంలో తప్ప ఇంకా వేరే టైంలో కూడా మీరు మీ ఆఫీస్ రిలేటెడ్ వర్క్స్ ఏది కూడా చూడకుండా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈమెయిల్ చెక్ చేయడం, ఎస్పెషల్లీ ఈమెయిల్ చెక్ చేయడం స్టాప్ చేసేయండి. అదొక అడిక్షన్ లాగా అయిపోయింది అందరికీ, ఎప్పుడు పడితే అప్పుడు ఓపెన్ చేసి చూడడమే. వస్తే రాని ఏముంది, 9 to 5 working hours అయితే ఆ టైంలో చూడండి, ఆ టైంలో రిప్లై ఇవ్వండి, ఆ టైంలో మీటింగ్ పెట్టుకుని ఆ టైంలో వర్క్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్. 9 to 5 hours మాత్రమే మీ వర్కింగ్ అవర్స్, అంటే 8 అవర్స్. 8 అవర్స్ మాత్రం మీరు వర్క్ పైన కాన్సన్ట్రేట్ చేయడానికి చూడండి. ఇది చాలా ముఖ్యమైన పాయింట్, ఓకేనా? ఎందుకంటే మీకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంది, ఒక ఫ్యామిలీ ఉంది, ఒక లైఫ్ ఉంది అనేది మీరు మర్చిపోకండి. సో 9 to 5 work అంటూ కేటాయించేశారు. అండ్ ఇంకో 7 to 8 hours అంటే ఒక 9 to మళ్ళీ 9 AM to 5 PM work కోసం అయితే 9 PM to 5 AM లేదంటే 10 PM to 5 AM నిద్ర కోసం కేటాయించాలి. ఇంకా రిమైనింగ్ అవర్స్లో మీ ఫ్యామిలీ మీకోసం, మీ ఫ్యామిలీ కోసం కేటాయించాలి. అని మీకోసం మీ ఫ్యామిలీ కోసం అంటే మార్నింగ్ లేసి మీకంటూ ఏమన్నా కొన్ని మెడిటేషన్, మెయిన్గా నేను చెప్పొచ్చింది ఇదే. ఇప్పుడున్న మనకి చాలా ప్రెషర్ఫుల్ లైఫ్లో అందరూ చాలా పరిగెత్తున్నారు, నాకు ఇది నాకు అది నాకు ఈ పని ఆ పని అని చెప్పేసి పరిగెత్తున్నాం, మన పని పని అని చెప్పేసి టైం అసలు దొరకట్లేదు. బట్ ప్రతి ఒక్కరూ ఇది ఒక్కటి మాత్రం చేయండి. మార్నింగ్ లేస్తే ఒక హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ కోసం కేటాయించండి. హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ కోసం, ఇంకో హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ కోసం కేటాయించండి. So at least daily 1 hour me fitness కోసం కేటాయించాలి. మెంటల్ అండ్ ఫిజికల్ ఫిట్నెస్ కోసం కేటాయించండి ఒక 1 hour, minimum 1 hour, okay. And remaining టైమ్స్లో మీ ఫ్యామిలీ కోసం అంటే మీ పేరెంట్స్ టైం స్పెండ్ చేయడము, లేకపోతే ఇంకా పర్సనల్ వర్క్లు ఏమైనా ఉంటాయి కదా, ఎక్కడైనా షాప్లోకి వెళ్ళాలి, లేకపోతే హాస్పిటల్కి వెళ్ళాలి, లేకపోతే ఎక్కడైనా గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళాలి, వేరే ఎక్కడైనా బయటికి వెళ్ళే పనులు ఉంటాయి, లేకపోతే ఏదో ఒక ఫంక్షన్లు ఉంటాయి. మీ పక్కన ఎక్కడైనా పక్కనే ఉంటాయి కదా, కొన్ని గుళ్ళు ఉంటాయి పక్కనే, మన ఇంటి సరౌండింగ్లోని గుళ్ళు ఉంటాయి. ప్రతిరోజు కాకపోయినా అట్లీస్ట్ వారానికి ఒక 3 రోజులు గుళ్ళకు లేకపోతే ఆధ్యాత్మిక విషయాలకు టైం కేటాయించండి. లేకపోతే ఇంట్లోనే ఉండి కూడా మీ ఫ్యామిలీతో కలిసో, లేకపోతే మీరు సపరేట్గా అయినా కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఇంట్లో ఉంటే కనుక మీరు ఆధ్యాత్మిక విషయాల కోసం టైం కేటాయించండి, చాలా మంచి విషయం. అండ్ వీలైనంత మీ వల్ల అయితే కనుక వారానికి ఒక 2-3 రోజులు మీ ఫ్యామిలీతో కలిసి గుళ్ళకు వెళ్ళడం చూడండి. గుళ్ళకు వెళ్ళడానికి ట్రై చేయండి. ఒక 1 అవర్ వచ్చా పక్కనే ఉంటుంది కాబట్టి ఒక 1 అవర్ గుళ్ళకి వెళ్ళడానికి, ఎందుకంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నిజం చెప్తున్నాను, ఆధ్యాత్మిక విషయాల కోసం ఒక 1 అవర్ టైం కేటాయించినా తప్పలేదు. మీ పర్సనల్ పనులు ఏమైనా ఉంటే కనుక ఈ మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఉంటుంది కదా, ఈవినింగ్ 5 to 5 తర్వాత, లేకపోతే మార్నింగ్ 9కి ముందు, 9 గంటల ముందు మీరు మీ పర్సనల్ పనులను చూసుకోవడానికి చేయడానికి ట్రై చేయండి. మెయిన్గా ఇంకొకటి భోజనం. చాలామంది ఇప్పుడు ఫుడ్ పైన అస్సలు కాన్సన్ట్రేట్ పెట్టట్లేదు. ఒక 5 నిమిషాలు బ్రేక్ఫాస్ట్ చాలామంది ఒక 5 నిమిషాలు అటు నిలబడుకున్నామా, అటు 2 దోశలు నోట్లో వేసుకున్నామా, వెళ్ళిపోయినాం. చాలా తప్పైన విషయం. భోజనానికి మనము టైం కేటాయించాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పారు. భోజనానికంటూ మనము ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి. మార్నింగ్ దానికంటూ ఒక బ్రేక్ఫాస్ట్ కన్నా ఒక 20 మినిట్స్ కేటాయించవచ్చు. ధ్యానం లంచ్ కోసం ఒక half an hour, night dinner వీలైనంత వరకు బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ మీ ఫ్యామిలీతో కలిసి చేయండి. అది చాలా మంచి అలవాటు. ఒకటి, నిద్ర కోసం టైం కేటాయించాలి. 2, మన ఫిజికల్ అండ్ మెంటల్ ఫిట్నెస్ కోసం టైం కేటాయించాలి. ఇంకొకటి, భోజనం కోసం టైం కేటాయించాలి. ఇంకొకటి మీ వర్క్, ఇది చాలా ఇంపార్టెంట్. 9 to 5 మాత్రమే నేను వర్క్ చేయాలి అన్న నియమం పెట్టుకోండి. ఇలా చేశారనుకోండి మనము హెల్తీ అండ్ హ్యాపీ లైఫ్ని లీడ్ చేయొచ్చు. సో ఇవంటి ముఖ్యమైనది భోజనం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. జంక్ ఫుడ్స్ కానీ అవుట్ సైడ్ ఫుడ్స్ కొంచెం అవాయిడ్ చేస్తే చాలా మంచిది. హెల్తీ ఫుడ్ తినడానికి ట్రై చేయండి. అండ్ ఇవే రూల్స్ని మీ పిల్లలు కూడా చెప్పండి, ఓకేనా? మీ పిల్లలు కూడా మిమ్మల్ని చూసి, మినిమం పేరెంట్సే వాళ్ళకు రోల్ మోడల్. సో పిల్లలు కూడా పేరెంట్స్ నుండే అన్నీ నేర్చుకుంటారు కాబట్టి వాళ్ళకు కూడా మీరు చిన్నప్పటి నుండి ఇలాంటి మంచి అలవాటుని అలవాటు చేయించండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూద్దాం. అంతవరకు ఈ వీడియోని చూడండి, మీకు నచ్చిందంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సర్కిల్లో షేర్ చేయండి. అండ్ నా ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.